అస్మద్గురుభ్యో నమః. మనము పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాస యోగంలో ఇంతవరకు తపస్సు గురించి తెలుసుకున్నాము. త్యాగము, తపస్సు, యజ్ఞము ఇవన్నీ తెలుసుకున్నాం. ఇక మనము తెలుసుకోవాల్సింది వీటికన్నిటికీ ప్రేరణగా ఉండేవి ఏ విషయాలు అనే విషయం గురించి తెలుసుకుందాం. అధిష్టానం తదా కర్త కరణం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్చేష్ట దైవం చైవాత్ర పంచమం. అత్ర అధిష్టానం చ కర్త చ పృథగ్విధం కరణం. ఈ విషయమున అంటే కర్మ సంసిద్ధి యందు అధిష్టానము మరియు కర్తయును వివిధములైన సాధనములను చ వివిధాః పృథక్ చేష్ట తదయేవ పంచమం దైవం. మరియు వివిధములైన వేరువేరు చేష్టలు ఆ విధంగానే ఐదవది యగు దైవము. వీటి అన్నిటికీ కారణం ఎవరు? దైవము అనే భావన అయితే ఉంటుందో ఇదే కారణము అంటే హేతువు అని చెప్తున్నారు. కర్మల సిద్ధి యందు అధిష్టానము, కర్త, వివిధములైన కరణములు, సాధనములు, నానావిధ చేష్టలు, దైవము అను ఐదు కూడా హేతువులు. శరీరం వాంగ్మనో అభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం నా న్యాయం వా విపరీతం నా పంచైతే తస్య హేతవః. నరహ మానవుడు శరీర వాంగ్మనోభి మనస్సు వాక్కు శరీరములతో న్యాయం వా శాస్త్రోక్త విధానమున గాని విపరీతం వా తద్విపరీతముగా గాని యత్కర్మ ప్రారభతే తస్య ఏతే పంచ హేతవః. ఏ కర్మను ఆచరించునో ఆ కర్మకు ఈ ఐదు కూడా హేతువులు. కర్మలకు ఆశ్రయమైన ఆశ్రయమైన దానిని అధిష్టానం అంటారు. అనగా శరీరము కర్మలను ఆచరించుటకు ఉపయుక్తములగు సాధనాలు కరణములు అంటారు. ఈ ఈ అధ్యాయము పద్దెనిమిదిలో కరణము అను పదమును కూడా ఈ అర్థమే చెప్పాలి. ఇక పురాకృత శుభాశుభ కర్మల సంస్కారములను దైవం అంటారు. మనం అంటే పూర్వజన్మ సుకృతం, దానివల్లనే మనం మంచి పనులు చేస్తామని. ఇవన్నీ కూడా ఈ మూడు పదాలు ఏమిటి? అధిష్టానం, కరణం, దైవం అన్న మూడు పదాలు కూడా విశేష అంశములు. కర్మలను ఆశ్రమైన దాన్ని అధిష్టానం అంటాము. కర్మలను ఆచరించుటకు ఉపయుక్తమైన సాధనాలు కరణాలు. పురాకృత శుభాశుభ ఫలితముల యొక్క సంస్కారమును దైవం అంటాను. ఇక మానవుడు మనస్సు, వాక్కు, శరీరములతో ఆచరించు శాస్త్రానుకూలమైన లేక విపరీతమైన ఏ కర్మ అయినా కూడా ఈ ఐదు హేతువులతోనే ఒప్పుచుంటుంది అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు? యస్య నాహం కృతం భావో బుద్ధిర్యస్య నా లిప్యతే హత్వాపి సా ఇమాన్ లోకాన్ నా హంతి నా నిబధ్యతే. యస్య ఏ పురుషునకు అంతఃకరణమునందు అహంకృత నేనే కర్తను అను భావ నా యస్య భావము ఉండదో, ఏ పురుషుని యొక్క బుద్ధి నా లిప్యతే సహా ఇమాన్ లోకాన్ హత్వాపి నా హంతి నా నిబధ్యతే. బుద్ధి ప్రాపంచిక పదార్థముల యందును కర్మల యందు అంటుకొనదో, అట్టి పురుషుడు ఈ లోకములన్నింటినీ హతమార్చినను యథార్థంగా చంపినవాడు కాదు, ఎట్టి పాపము చేతనో బంధింపబడడు. అంతఃకరణమునందు కర్తృత్వభావము లేని వాని బుద్ధి ప్రాపంచిక పదార్థముల ఎందును కర్మల ఎందును అంటుకొనదు. అట్టి పురుషుడు ఈ లోకమున అన్నింటినీ హతమార్చినను వాస్తవముగా చంపినవాడు కాదు, అతనిని ఎట్టి పాపములు అంటవు. అంటే భగవంతుని యొక్క ప్రేరణ చేతనే జరుగుతున్న విషయాన్ని గుర్తుపెట్టుకొని చేసేవాడికి ఈ పాపాలు పుణ్యాలు ఏమి కూడా దగ్గరికి రావు అని భగవంతుడు చెప్తున్నమాట. సత్సాంగత్యము, శాస్త్ర అధ్యయనము, భగవద్దర్థ కర్మలు, ఉపాసనలు మొదలగు వాని ద్వారా మనుష్యుల బుద్ధులు పవిత్రమగును. కనుక మనం పేర్కొన్న అంటే ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా ఆ అన్ని పనులు మంచిగా చేస్తే మనకు ఆ బుద్ధిని ఏమంటారు? ఆకృత బుద్ధి అంటారు. అగ్ని, వాయువు, జలముల ద్వారా ప్రారబ్ధ వశమున ఏదైనా ఒక ప్రాణికి హింస జరిగిందనుకోండి, అది హింస అనబడదు. అట్లే దేహాభిమానం లేకుండా స్వార్థరహితంగా లోకహితము లోకహితము కొరకు కర్తవ్య కర్మలను ఆచరించి పురుషుని యొక్క శరీర ఇంద్రియముల ద్వారా లోకదృష్టిలో ఏదైనా ఒక ప్రాణికి హింస జరిగినచో వాస్తవముగా అది హింస కాదు. ఏలనగా అతని కర్మల యందు ఆసక్తి, స్వార్థము, అహంకారము, కర్తృత్వాభిమానము ఉండవు. అట్టి కర్మలు వాస్తవముగా అకర్మలు కావున అట్టి పురుషునకు పాపములు అంటవు. చెప్పారు కదా, ఫలితం ఏమి ఎందుకంటే మనం బై మిస్టేక్ ఏదో జరిగింది అనుకోండి మన ద్వారా, ఆ దానికి మనకు ఎటువంటి సంబంధం లేదు. తెలుసుకొని వానిని జ్ఞాత అని అంటారు. తెలుసుకొను రీతిని లేదా సాధనా మార్గమును జ్ఞానము అంటారు. తెలియబడు వస్తువును జ్ఞేయం అంటారు. కర్మలను ఆచరించే వారిని కర్త అంటారు. ఆచరింపబడు దానిని కర్మ అంటారు. జ్ఞానం, జ్ఞేయం, పరిజ్ఞాత, త్రివిధ కర్మచోదన కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ. పరిజ్ఞాత జ్ఞాత తెలుసుకున్నవాడు, జ్ఞానం జ్ఞానము, జ్ఞేయము తెలుసుకొనదగిన వస్తువు, కర్మచోదన కర్మ ప్రేరణములు త్రివిధ మూడు విధాలు, కర్త కరణం కర్మ, కర్త కరణము క్రియ. ఇది కర్మ సంగ్రహ అని కర్మ సంగ్రహములు త్రివిధ మూడు విధములు. జ్ఞాత జ్ఞేయం, జ్ఞాత జ్ఞానము జ్ఞేయం అన్నవి త్రివిధములైన కర్మ ప్రేరణలు, కర్త కరణము క్రియ అనేది కర్మ సంగ్రహాలని మూడు విధాలని చెప్పారు. ఇంకా సర్వభూతేషు ఏనైకం భావం అవ్యయమిచ్చతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. ఇక ఏమంటున్నారు, మనము సాత్వికము జ్ఞానంలో ఇప్పుడు తపస్సు అయింది, యజ్ఞమైంది, గుణాలైంది, అన్నీ అయిపోయింది. ఇప్పుడు సాత్విక గుణము, సాత్విక జ్ఞానము ఎట్లా ఉంటుంది, తామస జ్ఞానం ఎలా ఉంటుంది, రజో జ్ఞానం ఎలా ఉంటుంది అని చెప్తున్నారు. సర్వభూతేషు ఏనైకం భావం అవ్యయమిచ్చతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. ఏనా మనుష్యుడు ఏ జ్ఞానమైతే విభక్తేషు వేరువేరుగా ఉన్న సర్వభూతేషు సమస్త ప్రాణులయందును ఏకం ఒక్కడే అయి ఉన్న అవ్యయం శాశ్వతుడైన అవిభక్తం అఖండముగా సమభా సమభావస్థితుడై ఉన్న భావం పరమాత్మ భావమును ఈక్షతే చూచునో తజ్ఞానం అట్టి జ్ఞానమును సాత్వికం విద్ధి సాత్విక జ్ఞానముగా తెలుసుకొనుము. వేరువేరుగా కనిపించు సమస్త ప్రాణుల యందును శాశ్వతుడైన పరమాత్మయే విభాగరహితుడుగా సమభావంతో స్థితుడై ఉన్నట్లు జ్ఞాని అయిన వాడు తెలుసుకుంటాడు. అట్టి పురుషుని జ్ఞానమును మనము సాత్విక జ్ఞానము అని చెప్పుకోవచ్చు. ఇంకా పృథక్వేనాతు యదజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. తు యత్ జ్ఞానం సర్వేషు భూతేషు పృథగ్విధాన్ నానాభావాన్. ఏ మనుష్యుడు జ్ఞానం ద్వారా కానీ సమస్త ప్రాణుల యందు కానీ వేరువేరు విధములుగా ఉన్న వివిధ భావములను పృథక్వేన వేతి తజ్ఞానం రాజసం విద్ధి. దేనికది వేరువేరు అని ఎరు తలుస్తాడో అది అజ్ఞానము, రాజస జ్ఞానంగా చెప్పబడింది. ఎత్తు కృత్స్న సమస్త ప్రాణుల యందును నానా విధములైన వివిధ భావములను వేరువేరుగా భావించి వారి జ్ఞానము రాజసము. ఎత్తు కృత్స్న వదే కస్మిన్ కర్యే సక్త మహైతుకం ఆ తత్వార్థవదల్పం చ తత్తామ సముదాహృతం. తూ యత్ ఏకస్మిన్ కార్యే కృత్స్నవత్. ఏ జ్ఞానము ద్వారా కానీ ప్రకృతి కార్యక రూపమైన శరీరమునందు మాత్రమే సర్వస్వము వలె ఆసక్తిని కలిగించినట్టిది మరియు హేతుబద్ధము కానిది, అతర్థావ తాత్వికంగా అర్థరహితమైనది, అల్పం తత్ తామసం ఉదాహృతం, తుచ్చమైనది, అట్టి జ్ఞానము తామసము అని పేర్కొనబడినది. ప్రకృతి కార్యమైన శరీరమునే, శరీరమునకు సంబంధించిన భౌతిక వస్తువుల్ని సమస్తముగా భావించి దాని యందే ఆసక్తిని కలిగించినటిదియు తాత్వికంగా అర్థరహితమైనదియు హేతుబద్ధము కానిదియు తుచ్చమైనది విపరీత జ్ఞానమే తామస జ్ఞానము అని చెప్పబడింది. నేతం సంగరహితం అరాగ ద్వేషిత కృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్ సాత్వికం ఉచ్యతే. ఇక ఏం చెప్తున్నారు? కర్మల గురించి వివరిస్తున్నారు. సాత్విక కర్మ ఎలా ఉంటుంది, సాత్విక రాజస కర్మ ఎలా ఉంటుంది, తామస కర్మ ఎలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకునేది జ్ఞానం చెప్పుకున్నాం. ఇప్పుడు కర్మలు ఎలా ఉంటాయి, ఆ జ్ఞానం ద్వారా వచ్చిన కర్మలు. యత్ కర్మ నియతం సంగరహితం అఫలప్రేప్సునా. ఈ ఏ కర్మ శాస్త్రవిహితమైనది, కర్తృత్వ అభిమానము లేనిది అవుతుందో, ఫలాపేక్ష లేని పురుషుని చేత అన అరాగద్వేషిత కృతం తత్ సాత్వికం ఉచ్యతే. రాగద్వేషరహితముగా చేయబడింది అవునో ఆ సాత్విక కర్మ అని, అదే ఆ కర్మ అంటే ఆ పనియే సాత్విక కర్మ అని చెప్పబడుతుంది. కర్తృత్వాభిమానం కానీ ఫలాపేక్ష కానీ పురుషుని చేత రాగద్వేషరహితంగా చేయబడు శాస్త్రరహితమైన కర్మను సాత్విక కర్మ అని అంటారు. ఎత్తు కామేప్సువా కర్మ సహ అహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజ సముదాహృతం. తు యత్ కర్మ బహుళాయాసం, ఏ కర్మ అయితే మిక్కిలి శ్రమతో కూడినదియో కానీ అట్లే పునః కామేప్సున అట్లే భోగలాలసుడైన పురుషుని చేతను వా సాహంకారేణ క్రియతే తత్ రాజసం ఉదాహృతం. లేక అహంకారి చేత చేయబడునో అది అకర్మ లేదా రాజస కర్మ అని చెప్పబడుతుంది. భోగలాలసుడైన పురుషుని చేత అహంకారి చేత చేయబడు మిక్కిలి శ్రమతో కూడిన కర్మ రాజస కర్మ. అనుబంధం క్షయం హింసాం అనపేక్ష్య పౌ అనవేక్ష్య చ పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్తత్తామసముచ్యతే. యత్కర్మ అనుబంధం క్షయం హింసాం చ పౌరుషం అనవేక్ష్య. ఏ కర్మ పరిణామమును హానిని హింసను మరియు సామర్థ్యమును ఆలోచింపక కేవలము అజ్ఞానంతో చేయబడును అది తామసము అని చెప్పబడును. మంచి చెడ్డలకు హాని హింస సామర్థ్యములు చూసుకొనక కేవలం అజ్ఞానంతో ఆరంభం పట్టే కర్మలంతా కూడా తామస కర్మలు అని చెప్పబడింది. ముక్త సంగో అహంకా అహంవాది ధృత్యుత్సాహ సమన్విత సిద్ధ్య సిద్ధ్యో నిర్వికార కర్త సాత్విక ఉచ్యతే. మనం ఇప్పుడు జ్ఞానం తెలుసుకున్నాము, కర్మలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఏం తెలుసుకోవాలి? కర్త. ఆసక్తిని త్యజించినవాడు, అనహంకావాది అహంకారహితముగా భాషించువాడు, ధృత్యుత్సాహ సమన్విత సిద్ధసిద్ధ్యో ధైర్య ఉత్సాహములు కలవాడు, సిద్ధి అసిద్ధుల ఎడ హర్షశోకాది వికారములు లోను కానివాడు సాత్విక కర్త అని చెప్పబడింది. ఆసక్తి త్యజించాలి, అహంకార రహితముగా మాట్లాడాలి, ధైర్య ఉత్సాహములు కలిగి ఉండాలి, సిద్ధి అసిద్ధులతో హర్షశోకాది వికారములకు లోను కానకుండా ఉండాలి. అటువంటి పురుషుడిని సాత్విక కర్త అంటే చేయబడేవాడు అని చెప్పబడింది. రాగీ కర్మఫల ప్రేప్సు లుబ్ధో హింసాత్మకో శుచి హర్షశోకాన్విత కర్త రాజస పరికీర్తిత. రాగీ కర్మఫల ప్రేప్సు లుబ్ధ హింసాత్మక అశుచి హర్షశోకాన్విత రాజస కర్త పరికీర్తిత. ఆసక్తి కలవాడు, కర్మఫలములకి ఆరాటపడువాడు, లోభి, ఇతరులను కష్టపెట్టు స్వభావం కలవాడు, అపవిత్ర ప్రవర్తన కలవాడు, హర్షశోకములకు లోను కానివాడు, లోనగువాడు రాజసకర్త అని చెప్పబడతాడు. ఆసక్తియుతుడు, కర్మఫలములకై ఆరాటపడువాడు, లోభి, ఇతరులను కష్టపెట్టు స్వభావం కలవాడు, అపవిత్ర ప్రవర్తన కలవాడు, హర్షశోకములకు లోనగునవాడు రాజసకర్త అని చెప్పబడింది. కర్త ఎవరు అనేది. అయుక్త ప్రాకృత స్తబ్ద సటో నైష్కృతికో లాలస విషాది దీర్ఘసూత్రీ చ కర్త తామస ఉచ్యతే. అయుక్త ప్రాకృత స్తబ్ద సట నైష్కృతిక. జితేంద్రియుడు కానివాడు, శుచిచితుడు కానివాడు, మూర్ఖుడు, ధూర్తుడు, అకారణముగా ఇతరుల వృత్తులకు విఘ్నము విఘ్నం కలిగించువాడు, నిషాది విషాది ఆలస చ దీర్ఘసూత్రి తామస కర్త ఉచ్యతే. నిరంతరము చింతాగ్రస్తుడును సోమరియును మరియు ఉపేక్షతో కాలం గడుపుచుండువాడగు తామసకర్త అని పేరు చెప్పబడింది. జితేంద్రుడు కానివాడు, సుశిక్షితుడు కానివాడు, అంటే శిక్షితం శిక్ష అంటే బాగా ప ఇది కానివాడు, శిక్షణ లేనివాడు, మూర్ఖుడు అంటే మొండివాడు, ధూర్తుడు, అకారణంగా ఇతరుల వృత్తులకు విఘ్నం కలిగించువాడు, సదా చింతాగ్రస్తుడు, సోమరి, కార్యాచరణమందు ఉపేక్షతో కాలం గడుపుచున్నవాడు వాడు దీర్ఘసూత్రి లక్షణం గలవాడు అని అతనిని తామసకర్త అని చెప్పబడినది. మరి ఒక సంచికలో మనము మరికొన్ని మోక్ష సన్యాస యోగంలోని విశేష ఫలాలు ప విశేషాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.